మీ జీతం ఎంత తక్కువైనా మీరు Millionaire అవ్వగలరా అంటే నా సమాధానం అవును. ఎందుకంటే డబ్బు ఎక్కువ సంపాదించడం కంటే ఆ డబ్బుని ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. మనలో చాలామందికి జీతం వచ్చిన 10 రోజుల్లోనే ఖర్చవుతుంది. నెలాఖరికి మళ్లీ ఎవరిచెంతైనా అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నిజం చెప్పాలంటే ఇది మనకు తెలిసి తలుచుకోని అలవాటు. కానీ ఒక చిన్న మార్పుతో మనం గొప్ప మార్పుని తెచ్చుకోవచ్చు. మన జీతం ఎంతైనా మన ప్లానింగ్ బలంగా ఉంటే మనం Millionaire అయ్యే మార్గంలో నడవచ్చు. దానికోసం మొదట మనకుండాల్సింది డిసిప్లిన్. ఉదాహరణకి మీరు నెలకి 15,000 సంపాదిస్తున్నారని అనుకుందాం. ఇది చాలా తక్కువగా అనిపించవచ్చు. కానీ అదే డబ్బుని సరిగ్గా ప్లాన్ చేస్తే నెలాఖరులో కొంత డబ్బు మిగిలి ఉంటే అదే మొదటి విజయం. ఇప్పుడు మీరు ఆ డబ్బుతో ఏమి చేయాలి, ఎలా మేనేజ్ చేయాలి అనే విషయాలు చాలా క్లియర్గా తెలుసుకోవాలి. పూర్తిగా తొలిచెప్పుకోవాలంటే డబ్బు మూడు ముఖ్యమైన చోట్ల అవసరమవుతుంది: అవసరాలు, భవిష్యత్ భద్రత మరియు మనసుకు నచ్చిన విషయాలు. మన జీతాన్ని ఈ మూడు భాగాలుగా విడగొట్టడం చాలా అవసరం. ఉదాహరణకి మీ జీతం 15,000 రూపాయలైతే దానిని 5-3-2 పద్ధతిలో విభజించండి. 5 భాగాలు అంటే 7,500 రూపాయలు. వీటిని అవసరాల కోసం ఉంచండి. ఇల్లు అద్దె, కిరాణా, కరెంట్ బిల్లు, ఫోన్ బిల్లు ఇవి తప్పనిసరి ఖర్చులు. వీటిని ప్లాన్ చేసిన విధంగా ఖర్చు చేయాలి. ముందుగా ఖర్చు జాబితా తయారు చేస్తే ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. తర్వాత మూడు భాగాలు అంటే 4,500 రూపాయలు. వీటిని ఎమర్జెన్సీ మరియు వ్యక్తిగత అవసరాల కోసం ఉంచండి. ఉదాహరణకి డాక్టర్ ఫీజు, మందులు, ట్రావెల్ ఖర్చులు లేదా కొన్ని స్మాల్ గిఫ్ట్లు, అప్పటికప్పుడు వచ్చే ఊహించని ఖర్చులు. వీటికోసం ముందుగా బడ్జెట్ వేసుకుంటే అవి వచ్చినప్పుడు టెన్షన్ పడక్కర్లేదు. ఇక చివరి రెండు భాగాలు అంటే మిగిలిన 3,000 రూపాయలు. ఇవే మీ సేవింగ్స్కు మేలైన మొదలు. ఈ 3,000 రూపాయల్లో కనీసం 2,000 రూపాయలను ఎమర్జెన్సీ ఫండ్ కోసం ఒక రికరింగ్ డిపాజిట్ లేదా ఫిక్సెడ్ డిపాజిట్లో పెట్టండి. మిగిలిన 1,000 రూపాయలు చిన్న ఇన్వెస్ట్మెంట్ల కోసం పెట్టండి. మ్యూచువల్ ఫండ్స్లో SIP, digital gold లేదా మంచి ట్రస్ట్ ఉన్న చిట్ ఫండ్స్ కూడా ఆప్షన్ కావచ్చు. ఇది చిన్న మొత్తమని భావించవద్దు. నెలకు 1,000 రూపాయలు 10 ఏళ్లు అంటే 1,20,000 రూపాయలు. దీనిపై వచ్చే గుణింత వడ్డీతో అది లక్షల్లోకి వెళుతుంది. డబ్బును వదిలిపెట్టి ఉన్నంతకాలం అది మనకి ఉపయోగపడదు. దాన్ని మన భవిష్యత్ కోసం పనిచేసేలా చేయాలి. దానికి సరైన మార్గం సేవింగ్స్ అలవాటు. ఇది ఒక ప్రాక్టీస్ లాగా ఉంటుంది. మొదట ఒక్కసారి మొదలుకెట్టే తర్వాత అది అలవాటవుతుంది. దాని ప్రయోజనం మీకు 10 రెట్లు తిరిగి వస్తుంది. ఇక మనలో చాలామందికి వస్తే ఖర్చు చేయడం అలవాటు. ఆన్లైన్ ఆఫర్స్ చూస్తే కంట్రోల్ చేసుకోలేరు. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అవసరం లేని వస్తువులు ఆర్డర్ చేయడం, పిజ్జా ఆర్డర్ చేసుకోవడం, రెస్టారెంట్కి వెళ్లడం లాంటివి ఎప్పటికప్పుడు ఖర్చును పెంచేస్తాయి. ఇవి మన జీతాన్ని కరిగించేస్తాయి. అందుకే ప్రతి ఒక్క ఖర్చును రాసుకునే అలవాటు వేసుకోండి. ఫోన్లో ఒక చిన్న యాప్ వాడండి.
వాల్నట్, స్పెండీ లాంటి యాప్స్ మీ డైలీ ఖర్చులను ట్రాక్ చేయడంలో హెల్ప్ చేస్తాయి. ఇలా ఒక నెల పాటిస్తేనే మీ డబ్బు ఎక్కడ పోతుందో చాలా స్పష్టంగా తెలుస్తుంది. తర్వాత మీరే కొంతమంది ఖర్చులను మానేస్తారు. ఇక డబ్బు సేవ్ చేయడమే కాదు, డబ్బు సంపాదించే మార్గాలను కూడా పెంచుకోవాలి. జీతం ఒక్కటే మన ఆదాయమైతే మన అభివృద్ధి నెమ్మదిగా ఉంటుంది. కాబట్టి సైడ్ ఇన్కమ్ గురించి ఆలోచించండి. మీరు టైపింగ్ చేయగలిగితే డేటా ఎంట్రీ జాబ్స్ చేయొచ్చు. మీరు రాయడం అంటే ఇష్టమైతే కంటెంట్ రైటింగ్, బ్లాగింగ్ చేయవచ్చు. మీకు ఏదైనా సబ్జెక్ట్ బాగా వస్తే ట్యూషన్స్ తీసుకోవచ్చు. లేకపోతే ఓ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు. ఈ రోజు కాలంలో వీడియో కంటెంట్కి మంచి డిమాండ్ ఉంది. మీ సొంత అనుభవాలు, ఫైనాన్షియల్ టిప్స్ లేదా ఎలాంటి ప్రాక్టికల్ విషయాలైనా చెప్పగలిగితే మీరు ఆదాయం సంపాదించవచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం సెల్ఫ్ కంట్రోల్. ఇది లేకపోతే ఎన్ని ప్లాన్లు వేసినా వృధా. కొనాలనిపించిన ప్రతిదీ వెంటనే కొనకండి. 2 రోజులాగండి. నిజంగా అవసరమైతే మాత్రమే కొనండి. ఇంపల్స్ బయింగ్ అనే అలవాటు చాలా డేంజరస్. ఇది మన జీతాన్ని మింగేస్తుంది. కాబట్టి ఈ అలవాటును మానుకోవడం చాలా ముఖ్యం. మీరు 2 రోజుల నిబంధన పాటిస్తే అవసరం లేని ఖర్చులు అటుమంటాయి. ఇవన్నీ మీకు చాలా క్లిష్టంగా అనిపించకూడదు. ఇవి చిన్న చిన్న మార్గదర్శకాలు. వీటిని మీరు రోజురోజుకీ పాటిస్తే కొన్ని నెలల్లో మీ జీవితంలో మార్పు కనిపిస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలని ఉంది. ఒక సురేష్ అనే వ్యక్తి 15,000 జీతంతో జీవించేవాడు. మామూలుగానే నెలాఖరికి డబ్బు మిగలదు. కానీ ఒకరోజు ఫైనాన్షియల్ ప్లానింగ్ గురించి తెలుసుకుని పై చెప్పిన విధంగా తన ఖర్చులు మేనేజ్ చేయడం స్టార్ట్ చేశాడు. మొదట 2,000 సేవ్ చేయడం మొదలుపెట్టి 6 నెలల్లో 10,000 సేవ్ చేశాడు. తర్వాత ఫ్రీలాన్సింగ్ జాబ్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు అతను నెలకు 20,000 వరకు సంపాదిస్తున్నాడు. టెన్షన్ లేకుండా జీవిస్తున్నాడు. ఈ మార్పు ఎలా వచ్చిందంటే ఫలానా జీతం వచ్చిందని కాదు, తాను ప్లానింగ్ మార్చాడని. అదే మీకు చేయాలి. మీరు Millionaire అవ్వాలంటే పెద్ద జీతం అవసరం లేదు. చిన్న జీతం ఉంటే సరిపోతుంది. గట్టి ప్లాన్ ఉంటే చాలును. మీరు ఈ రోజు నుంచే మొదలు పెడితే మీరు ఊహించని స్థాయికి చేరవచ్చు.